Hey guys, welcome back. So మీ ఎవరికి తెలియదు కదా మన కళ్యాణ్ ఆల్రెడీ కోల్డ్ షెడ్ నడుపుతున్నాడని. ఇదే ఆ కోల్డ్ షెడ్. సో నిన్న మేము వెళ్ళి కోట్ బొమ్మాలి నుంచి ఈ ఓక్ అయితే పట్టుకొని వచ్చేసాం. ఈ ఓక్ ఏంటంటే మన ఆ ధాన్యం ఆడించిన తర్వాత తవుడు తీసిన తర్వాత ఈ వేస్ట్ అనేది ఉంటుంది కదా, ఈ వేస్ట్ అనేది ఓకా అంటారు. ఇది నార్మల్గా మార్కెట్లో ఫోర్ టు ఫైవ్ రూపీస్ వెళ్తుంది కేజీ, అండ్ పర్ టన్ వచ్చేసి four thousand to five thousand రూపీస్కి వెళ్తుంది. సో నిన్న వెళ్ళి మేము ఆటోలోన ఈ టెన్ బ్యాగ్స్ అయితే తీసుకొచ్చేసాం. ఈ టెన్ బ్యాగ్స్ మేము ఆ కోటబొమ్మాలి నుంచి ఆటోలో వేసుకొని తీసుకొచ్చేసి ఆ చిన్న షెడ్లో వేద్దాం అనుకొని. సో ఇప్పుడు కళ్యాణ్ది సెకండ్ బ్యాచ్ రాబోతుంది. సో ఈ షెడ్ లోన కింద మొత్తం ఓకేయడానికి అనుకొని ఆల్రెడీ కళ్యాణ్ ఇదంతా పేడ పెట్టి అలికేశాడు. సో పేడ పెట్టి అలికేసుకుంటే ఏమవుతుందంటే అది డిస్ఇన్ఫెక్టెంట్గా, ఈ ఓక్ వేసినప్పటికీ ఇదేమో ఒక లేయర్ బెడ్డింగ్ లేయర్గా. సో ఈ ఓక్ వల్ల అమోనియా ఏదైతే కోల్ అమోనియా వెళ్తుంది లేదా వాటి ఫీసిస్ ఉంటుంది అవంతా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయాక వాటికి కోల్కి డిజీజ్ రాకుండా, లంగ్ డిజీజ్ అలాంటివి ఏం రాకుండా మనము కేర్ తీసుకున్నట్టు ఉంటుంది. ప్లస్ కోల్ ఏంటంటే స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ కోసం చూస్తే అలాంటి టైం అలాంటి టైంలో ఈ ఓక్ అనేది చాలా మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ ఓక్ మనకి నార్మల్గా ఏ రైస్ మిల్ అయినా మనకి ఈజీగా దొరికేస్తుంది. సో ఇలాంటి ఓకే యూస్ చేసుకొని మనం వాటికి సాలల్లో లేకపోతే కోల్ ఫాముల్లోనే ఎక్కడైనా వేసుకోవచ్చు.
Do subscribe.